ప్రజా సమస్యల తక్షణ పరిష్కారమే కూటమి ప్రభుత్వ లక్ష్యమంటూ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రజలకు భరోసా ఇచ్చారు. ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పాయకరావుపేట నియోజకవర్గంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. 4 మండలాల నుంచి సమస్యల పరిష్కారం కోరుతూ ఫిర్యాదులు అందించేందుకు ప్రజలు భారీ ఎత్తున చేరుకున్నారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కార్యక్రమానికి హాజరై ప్రజలకు భరోసా ఇచ్చారు. సమస్యలను తక్షణమే పరిష్కరించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడం కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యమని తెలిపారు.
ఆరోగ్యాలు బాగోవు అని అందరూ ఇబ్బంది పడుతున్నామండి. ఎవరో చెప్పినా ఎవరో పట్టించుకోవట్లేదు. అనిత గారు చెప్తే అనిత గారు కలెక్టర్ దగ్గర నుంచి కాగితం తెచ్చుకోమంటున్నారు. ఆ కలెక్టర్ గారి చెప్పనాకు వచ్చాం, మేడం గారికి చెప్పనాకు వచ్చామండి. మేమంతా ఒక ఈది వాళ్ళం. మా అందరూ ఇబ్బందులు మీరు గుర్తించి మాకు ఈ సాయం చేస్తారని.
నా పేరు శ్రీరామచంద్రమూర్తి, రాజవరం గ్రామ పంచాయతీ. రాజవరం రెవెన్యూ రికార్డులో 146 నెంబర్లో 99 ఎకరాల 90 సెంట్లు భూమిగా ఉన్నది. ఆ భూమిలో ఉన్నటువంటి సర్వే నెంబర్లో గత 80 సంవత్సరాల నుంచి కూడా మేమే సాగు చేసుకుంటున్నాం. మా పేరుని పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు, ఆన్లైన్లో నమోదు చేశారు. గత కొంతకాలంగా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు సమగ్ర సర్వే చేస్తారు. ఆ సర్వేలో మా భూములు పట్టాదారు పాస్ పుస్తకాలు మా పేర్లు ఆన్లైన్లో తొలగించేసి రాణి కమలాదేవి గారు వచ్చారు అలాగని చెప్పేసి ఉన్న 37 ఎకరాల భూమిని కూడా మాకు మా పేర్లు ఆన్లైన్లో నుంచి తొలగించేశారు. మా పేర్లు ఆన్లైన్లో తొలగించేశారని చెప్పేసి మేము ఎంఆర్ఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి పలుమార్లు తిరిగాం. కలెక్టర్ ఆఫీస్కి ఇంచుమించు లేదంటే 4-5 సార్లు తిరిగాం. మా విన్నపాలు, మా అర్జీలు ప్రతి ఒక్కటి మా దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్తో సహా కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. ఆర్ఓఆర్లో మేము కేసు కూడా వేయడం జరిగింది. అయితే ఎంఆర్ఓ ఆఫీసు మేము ఉంటుండగా మీ పని వెంటనే ఏం చేస్తామో చేసేస్తామమ్మా, ఇబ్బంది లేదని మమ్మల్ని మా రైతులు 30 మంది వెళ్తే వెళ్ళిన వెంటనే పంపించేస్తున్నారు. తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఏం జరుగుతుందో తెలియట్లేదు. మళ్ళీ మేము ఇచ్చిన కంప్లైంట్ కంప్లీట్ లాగే ఉంటుంది. మరి మా చిన్నకారు రైతులు మేము ఏం చేయగలం చెప్పండి? ఎన్నోసార్లు పలుమార్లు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ 100 సార్లు తిరిగి ఉంటాం ఇంచుమించుగా మేము. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మరి గవర్నమెంట్ వారికి ఈ విషయాన్ని మేము తెలియజేయాలనుకుంటున్నాం. ఇదిగో వెంటనే ఈ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని మాకు న్యాయం చేస్తారని మేడం గారికి 10 విధాలా దండం పెట్టి అడుగుతున్నాం.